ప్రతిధ్వనికి స్వాగతం. పిల్లలను పెంచి పెద్ద చేసి ఉన్నత స్థాయిలో చూడాలని ప్రతి తల్లిదండ్రి కోరుకుంటారు. అందుకోసం ముఖ్యంగా ఉన్నత చదువుల కోసం, వారిని ఉన్నత స్థాయికి తీర్చిదిద్దడం కోసం తమ జీతాన్ని, జీవితాలను కూడా దారిపోస్తుంటారు. అయితే ప్రీ ప్రైమరీ నుంచి ఉన్నత చదువుల వరకు కూడా ఒక విద్య భారంగా మారుతుంది. ఒకప్పుడు ప్రభుత్వ పాఠశాలల్లో ఉచితంగా లేదా చౌకగా దొరికే నాణ్యమైన విద్య ఇప్పుడు ప్రైవేటు, కార్పొరేటు కళాశాలలకు, విద్యా సంస్థలకే పరిమితం అవుతుంది. ఏటా పెరుగుతున్న ఈ ఫీజులు పేద మధ్యతరగతి తల్లిదండ్రులకు భారంగా మారుతుంది. ఎందుకు ఈ విద్య ఇంత భారంగా, ఖరీదుగా మారింది? ఉన్నత విద్యలో పాఠశాల స్థాయి నుంచి ఉన్నత విద్య వరకు నాణ్యమైన విద్య చౌకగా అందించడం ఎలా, ప్రమాణాలు పెంచడం ఎలా అనే అంశంపై ఇప్పుడు చర్చిద్దాం. ప్రతిధ్వనిలో ఇప్పుడు పాల్గొంటున్న వారు ప్రొఫెసర్ ఏ వినాయక్ రెడ్డి గారు, ప్రముఖ సామాజికవేత్త, కాకతీయ యూనివర్సిటీ విశ్రాంత professor, Telangana state democratic forum convener. అదేవిధంగా ప్రొఫెసర్ డిఎన్ రెడ్డి గారు, ఉన్నత విద్యలో నిపుణులు, జేఎన్టీయూహెచ్ మాజీ వైస్ ఛాన్సలర్, అదేవిధంగా యూజీసీ, న్యాక్ వంటి అనేక ఉన్నత విద్యా కమిటీల్లో సభ్యులుగా పనిచేసిన అనుభవం ఉంది. వినాయక్ రెడ్డి గారు, ప్రధానంగా అంటే పిల్లలు పుట్టినప్పటి నుంచి 21 ఏళ్ల వరకు పెంచి చదువులు చెప్పించడం కోసం ఒక్కొక్కరిపైన సుమారు 75 లక్షల రూపాయలు ఖర్చు అవుతుందని ఇటీవల ఒక సంస్థ సర్వేలో తేలింది. అంటే ఎందుకు ఇంత భారంగా చదువులు మారుతున్నాయి? ముఖ్యంగా ప్రీ ప్రైమరీ నుంచి ఉన్నత విద్య వరకు ఈ విధంగా అంటే ప్రస్తుతం ఖర్చులు ఏ విధంగా కనిపిస్తున్నాయి సార్?
ఇప్పుడు మనకి ఇండియాలో కాక తీసుకున్నట్లయితే 6 to 14 years వరకు కంపల్సరీ ఎడ్యుకేషన్ అనేది ప్రభుత్వమే నిర్వహించాల్సిన యాక్ట్ చెప్తుంది. బడ్జెట్ అనేది కొటారి కమిషన్ రికమెండ్ చేసినట్లుగా 6% కనీసము జీడిపిలో 6% కేటాయించాలని ఆ కమిషన్ కోరింది. ఎంతకాలం చూసినా కానీ 2.8 2.9% కంటే జీడిపిలో ఎక్కువ కేటాయించకపోవడం అనేది ప్రధానమైంది. రెండవది ఏంటంటే ప్రధానంగా దీనికి 4 కారణాలకు కనపడతాయి. ఒకటి ల్యాక్ ఆఫ్ పొలిటికల్ will, అంటే ప్రభుత్వంలో ఉన్న వాళ్ళకి దీన్ని ఇంప్లిమెంట్ చేయాలనే కఠిన నిర్ణయం తీసుకోలేకపోవడం అనేది ఒకటి. రెండవది ఈ ల్యాక్ ఆఫ్ రిసోర్సెస్, అంటే ఏంటి, వీళ్ళు కేటాయించిన బడ్జెట్ ప్రభుత్వ స్కూళ్ళ నిర్వహణకు సరిపోకపోవడం అనేది రెండవది. మూడవది ఈ పూర్ ప్లానింగ్ అండ్ ఇంప్లిమెంటేషన్. దీన్ని ప్లాన్ అంటే ఈ 6 to 14 years విద్యకి కావలసిన, విద్యార్థులకి కావలసిన సదుపాయాల్ని ఎట్లా కల్పించాలనే ఒక ప్లానింగ్ ఉండాలి. ఆ ప్లానింగ్ లేకపోవడము, ప్లానింగ్ లోపాల వల్ల ఇంప్లిమెంటేషన్ సరిగ్గా లేకపోవడం అనేది జరుగుతుంది. ఇంకా నాలుగోది కాక చూసినట్లయితే ఈ అన్ని రంగాల్లో ఉన్నట్లే ఈ విద్యారంగంలో కూడా కరప్షన్ అనేది కూడా ఉండటం వల్ల సరి అయిన విద్య ఈ విద్యార్థులకి అందకపోవడం అనేది జరుగుతుంది.
Okay sir.
అంతేకాకుండా ప్రభుత్వ స్కూళ్ళు రోజు రోజుకి వాటి యొక్క ప్రమాణాలు దిగజారిపోవడం వల్ల ప్రజలు లేదా మధ్యతరగతి వాళ్ళు ఎక్కువగా ఈ ప్రైవేటైజేషన్ వచ్చిన తర్వాత ఈ స్కూళ్ళలో జాయిన్ చేయటము ఎక్కువగా ఖర్చుకి గురి కావటం జరుగుతుంది.
Okay sir. Okay okay DN Reddy గారు, అంటే వినాయక్ రెడ్డి సార్ గారు చెప్తున్నట్టుగా ఒకప్పుడు విద్య కేవలం ప్రభుత్వ రంగంలోనే ఉండేది, ఆ తర్వాత ప్రైవేట్ విద్యా సంస్థలు వచ్చాయి, ప్రస్తుతం కార్పొరేట్ విద్యా సంస్థలు శాసిస్తున్నాయి. ఈ పరిణామాలన్నీ జరుగుతున్న కొద్దీ పేద మధ్యతరగతి వారికి అందరికీ నాణ్యమైన విద్యత దూరం అవుతుందని ఒక భావన కూడా ఉంది. దీన్ని ఎలా చూడాలి
ముఖ్యంగా ఏంటంటే ప్రభుత్వ పాఠశాలలు, మేము అందరం కూడా ప్రభుత్వ పాఠశాలలు చదువుకొని పైకి వచ్చిన వాళ్ళే. చాలామంది విద్యావేత్తలు కానివ్వండి, శాస్త్రవేత్తలు కానివ్వండి, ప్రముఖ ఇంజనీర్లు కానివ్వండి, అందరూ కూడా ఎక్కువ మంది 90% ప్రభుత్వ పాఠశాల చదువుకొని ఉన్నత స్థాయికి వచ్చిన వాళ్ళు చాలామంది ఉన్నారు.
sir?
ఇంతకుముందు ప్రస్తుతం దుస్థితి ఏంటంటే ప్రభుత్వ పాఠశాలలో మౌలిక వసతుల కొరత ఒకటి ఉంది. రెండో ఏంటంటే క్వాలిఫైడ్ టీచర్స్ లేక, రిక్రూట్మెంట్ లేక, తర్వాత ఏంటంటే వాళ్ళకి క్లాస్ రూమ్స్లో అంటే ఇప్పుడు ఇవాళ రేపు ఏంటంటే ఇంటర్నేషనలైజేషన్, గ్లోబలైజేషన్ అయిన తర్వాత సో the class room ambience కానివ్వండి, the technology use చేయడం కానివ్వండి, అవన్నీ కూడా ప్రభుత్వ పాఠశాలలో కల్పించరు. కొంతవరకు ప్రభుత్వాలు చేస్తున్నా కానీ ఆశించిన మేర వరకు ఈ వసతులు కల్పించట్లేదు. సో ఇప్పుడు ఏంటంటే మాతృభాష కంపల్సరీగా తెలుగు మనం నేర్చుకోవాలి, అది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే పిల్లలకి మాతృభాషలోనే ఎక్కువ అర్థమవుతుంది. కాకపోతే ఏంటంటే చేంజింగ్ ఇప్పుడు గ్లోబలైజేషను, ఇంటర్నేషనల్ ఆఫ్ ఎడ్యుకేషన్ వల్ల ఇంగ్లీష్ కూడా ప్రాధాన్యత ఉంది. అయితే ఏంది ప్రభుత్వ పాఠశాలలో ఏంటంటే ఇంగ్లీష్ బోధన అనేది, తర్వాత మ్యాథమెటిక్స్ కానీ, ఫిజిక్స్ కానీ, సైన్సెస్ కానీ ఆశించిన మేరకు టీచర్ల కొరత ఉండటం వలన, సో వీళ్ళు తగినంత బోధనా పద్ధతులు పాటించకపోవడం వలన, తర్వాత తల్లిదండ్రులు ఒక నమ్మకం అనేది లేకుండా ఏర్పడింది. ప్రభుత్వ పాఠశాల చదివిస్తే వాళ్ళ పిల్లలు కానీ పైకి రారేమో అన్న ఒక అపోహ ఉంది. దానికి కొంత కారణాలు కూడా ఉన్నాయి. ఎందుకంటే ప్రభుత్వ ప్రణాళికలు, వినాయక రెడ్డి గారు చెప్పినట్టుగా ప్రణాళికలు సరిగా అమలు చేయాలి. సో చాలా డబ్బు ఖర్చు చేస్తున్నారండి ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ కానివ్వండి, స్టేట్ గవర్నమెంట్ కానీ చాలా కోట్ల రూపాయలు వెచ్చిస్తున్నారు. కాకపోతే దానికి పద్ధతిలో ప్రణాళిక ప్రకారం చేసి దాని మానిటరింగ్ కానివ్వండి, సరైన విధంలో నిధులు ఖర్చు చేస్తున్నారా లేదా, తర్వాత రిక్వైర్మెంట్ స్టడీ చేయాలండి. ప్రతి ప్రభుత్వ పాఠశాలలో జిల్లాలో ఎన్ని స్కూల్స్ ఉన్నాయి, వాటి ఒక గ్రామీణ ప్రాంతంలో ఆ స్కూల్ ఒక్కో స్కూల్లో ఒక్కో ప్రాబ్లం ఉంటుంది. ఒక స్కూల్లో టీచర్స్ ఉంటారు, ఒక మౌలిక వసతులు ఉండవు.
Okay sir.
కొన్ని చోట్ల టీచర్స్ ఉండరు, మౌలిక వసతులు ఉంటాయి. సో అనేక ప్రాంతం ఉంది. దానికి కొంతమంది కొన్ని పాఠశాలలో ఈ మధ్య టీవీలో చూస్తుంటే కనీసం టాయిలెట్ లేని దుస్థితి కూడా ఉంది ప్రభుత్వ పాఠశాలలో.
సో పిల్లలకు కావాల్సిన వసతులు లేకపోవటము, ట్రాన్స్పోర్ట్ కానివ్వండి, సో డ్రింకింగ్ వాటర్ ఫెసిలిటీ అన్నీ లేకపోవటం వలన ప్రభుత్వ పాఠశాల మీద ప్రజల్లో నమ్మకం పోయింది.
Okay
దానికి ప్రభుత్వం పరంగా చాలా చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది.
okay
అదేవిధంగా ఎందుకంటే స్టూడెంట్ చేరినప్పుడు కేవలం బోధన ఒకటి, పుస్తకాలు, ఎగ్జామ్సే కాకుండా వాళ్ళకి ఆల్రౌండ్ డెవలప్మెంట్ కావాలండి. అంటే ఇప్పుడు మ్యూజిక్, Dance కానివ్వండి, జిమ్ కానివ్వండి, The games and sports, ఇవన్నీ కూడా అన్ని స్కూల్స్లో కానీ కళాశాలలో కానీ కల్పించాల్సిన అవసరం ఉంది.
okay sir. అవును. ఓకే, వినాయక్ రెడ్డి గారు, చాలా దేశాల్లో చూస్తున్నట్లయితే చదువుకున్న వారికి చదువుకున్నంత అనే పరిస్థితి కనిపిస్తుంది. కానీ మన దేశంలో చదువుల ఖర్చులు భరించలేక పిల్లల్ని కనాలా వద్దా అని సంకోచించేటువంటి పరిస్థితి ఎందుకు వస్తుంది సార్?
ఒకటి, ఇప్పుడు ఈ కార్పొరేట్ స్కూల్స్ వచ్చిన తర్వాత ఇక్కడ అందరికీ తెలిసిన విషయమే, ఇక్కడ ప్రీ ప్రైమరీ 1,00,000 నుంచి స్టార్ట్ అయితే హై స్కూల్కి వచ్చే వరకు 10 లక్షల దాకా ఫీజు వసూలు చేస్తున్నారు. ఈ గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ గా ఉన్నప్పుడు GOMS number education 1194 ఒకటి జిఓ తీసుకొచ్చారు. ఆ జిఓ ప్రకారం ఏంటంటే ఏ కార్పొరేట్ స్కూల్లో అయినా కానీ వాళ్ళు ఫీజు ఎంత వసూలు చేస్తున్నారు, టీచర్స్కి ఎంత జీతాలు పే చేస్తున్నారు, ఇన్ఫ్రాస్ట్రక్చర్కి ఎంత పెడుతున్నారు, అట్లనే రికరింగ్ ఎక్స్పెండిచర్ ఎంత ఉంది, వాళ్ళ ప్రాఫిట్ ఎంత ఉంది అనేది ఒక మానిటరింగ్ చేయాల్సిన జీవో ఉంది. కానీ ఇప్పుడు ప్రభుత్వాలు కాక చూసినట్లయితే కార్పొరేట్ స్కూల్ మీద వాళ్ళ ఎక్స్పెండిచర్ ని ఆడిట్ చేసి గవర్నమెంట్ చేస్తున్నట్లయితే మనకు కనపడట్లేదు. ఇప్పుడు అరకొర వసతులు ఉన్న గ్రామీణ ప్రాంత విద్యార్థులు కూడా ఈ విద్యార్థులతోటి సమానంగా కాంపిటీషన్ అయ్యే అవకాశాలు మనకు కనిపిస్తున్నాయి. మీరు ఎగ్జాంపుల్ గా ఎస్పెషల్లీ ఎంట్రన్స్లు కాక చూసినట్లయితే గ్రామీణ ప్రాంత విద్యార్థులు కూడా వాళ్ళ ప్రపోర్షన్ గా చూసినట్లయితే వాళ్ళు బాగానే చదువుతున్నారు. అందువల్ల మధ్యతరగతి వాళ్ళు ఇద్దరు ఉద్యోగాలు చేస్తున్నా కానీ ఎందుకు పిల్లల్ని ఎక్కువ కనలేకపోవడానికి కారణం ఏంటంటే ఒక్కళ్ళని చదివించడానికే చాలా భారమైన పరిస్థితుల్లో పిల్లల్ని ఎక్కువ కనడానికి ఇష్టపడట్లేదు.
ఓకే ఓకే, డిఎన్ రెడ్డి గారు, తెలుగు రాష్ట్రాల్లో ఇంటర్మీడియట్ అనేది ఒక అత్యంత ఖరీదైన వ్యవహారంగా మారిపోతుంది. అంటే ప్రభుత్వం నిర్ణయించిన ఫీజులకు క్షేత్రస్థాయిలో కళాశాలలు తీసుకుంటున్న వాటికి కనీస పొంతన ఉండట్లేదు. అసలు అంటే ఫీజులు ఏ మేరకు ఉన్నాయి, ఈ పరిస్థితి ఎందుకు వచ్చింది?
ముఖ్యంగా ఇంటర్మీడియట్ ఎడ్యుకేషన్ ఏంటంటే కార్పొరేట్ విద్యకే ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నారు తల్లిదండ్రులు కూడా. ఎందుకంటే ఈరోజు ఫుల్లీ రెసిడెన్షియల్ కాలేజీలు చాలా ఏర్పడ్డాయి. అంటే thousands of students, lakhs of student అన్నీ కూడా ఈ కార్పొరేట్ విద్యా సంస్థలు ఎన్నుకుంటున్నారు. దీని ముఖ్య కారణం ఏంటంటే ప్రభుత్వ జూనియర్ కళాశాలలో ఇంతకుముందు చెప్పినట్టుగా మౌలిక వసతులు కానివ్వండి, టీచర్స్ కొరతగా ఉండటం వలన, తర్వాత బోధనా పద్ధతులు అవలంబించకపోవడం వలన దానికి ఎక్కువ తల్లిదండ్రులు ఎక్కువ మొగ్గు చూపట్లేదు. ముఖ్యంగా కార్పొరేట్ కళాశాల ఏంటంటే రెసిడెన్షియల్ కానీ సెమీ రెసిడెన్షియల్ కానివ్వండి, వీళ్ళకి ముఖ్యంగా ఏంటంటే కార్పొరేట్ కళాశాలలో ఇంటర్మీడియట్ చదివితే వాళ్ళకి ఇంజనీరింగ్లో కానీ, మెడికల్లో కానీ, చార్టెడ్ అకౌంట్లో కానీ, లాలో కానీ వీటిలో అన్నింటిలో కంపల్సరీ సీటు వస్తుందని ఒక దృక్పథము పేరెంట్స్లో ఏర్పడింది. అందువలన అందరూ కూడా ఈ యొక్క కార్పొరేట్ కళాశాల ఇంటర్మీడియట్ కొరకు పాగులాడుతున్నారు. ఇప్పుడు తీసుకుంటే హైదరాబాద్ కానీ, విశాఖపట్నం కానీ, విజయవాడ కానీ లక్షలాది మంది విద్యార్థులు మరి ఈ కార్పొరేట్ కళాశాలలో చదువుతున్నారు. దీనికి ఏంటంటే ముఖ్యంగా ఏంటంటే వీళ్ళు పర్సంటేజ్ రన్నింగ్ మెషిన్స్ లాగా నేను 90% ఇప్పిస్తాము, 95% వస్తుంది పిల్లవాడికి, మరి హాస్టల్లో చేర్పించి 12 to 15 hours study వాళ్ళతో చేపించి ఇంత మరి ఇట్లా చేయటం వల్ల కార్పొరేట్ కళాశాలలు ఎక్కువ ఏంటంటే తల్లిదండ్రులకి వాళ్ళకి ఆశ చూపించే విధంగా ఇట్లాంటి ఏర్పడుతుంది. అదేవిధంగా ఒత్తిడి పిల్లల మీద చాలా ఒత్తిడి క్రియేట్ చేస్తుంది ఈ కార్పొరేట్ కళాశాలలు. వాళ్ళ యొక్క మెంటల్ ఎబిలిటీ కానీ యాప్టిట్యూడ్ ఉందా అసెస్మెంట్ చేయకుండా విద్యార్థిని అసెస్మెంట్ చేసి పలానా కోర్సులో చేర్పించేది ఉండాలి. అందరూ మన తెలుగు రాష్ట్రాల్లో అంటే వాళ్ళ అబ్బాయి కానీ అమ్మాయి కానీ ఇంజనీర్ కావాలి, మెడికల్ కావాలి, ఈ యొక్క దృక్పథం అనేది మారాలండి. వాళ్ళ రేపు ఏంటంటే వాళ్ళ అభిరుచులకు అనుగుణంగా వాళ్ళకి చదువుకునే ఏర్పాటు చేయాలి.
Okay sir.
అంతేగాని ఎక్కువ ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో అయితే ఈ క్రేజ్ ఇంకా ఉందండి. ఇప్పుడిప్పటికి చాలా ఐఐటీలు వచ్చినాయి, 23 ఐఐటీలు వచ్చినాయి, ఎన్ఐటీలు వచ్చినాయి, ట్రిపుల్ ఐటీలు వచ్చినాయి, మెడికల్ కాలేజ్ ప్రతి జిల్లాకి మెడికల్ కాలేజ్ వచ్చినాయి, డెంటల్ కాలేజ్ వచ్చినాయి, ఫార్మసీ వచ్చినాయి, యూనివర్సిటీలు వచ్చాయి. అయినా కూడా ఈ అందరూ ఇది అపోహ ఏంటంటే వీని ఇంజనీరింగ్ మెడికల్ చేయించాలి, అవసరమైతే ఫారెన్ కంట్రీస్లో కూడా పంపించాలి మెడికల్, అట్లాంటి యొక్క ఈవెన్ డిగ్రీ ఇంజనీరింగ్ కూడా అమెరికా, న్యూజిలాండ్, వేరే దేశాలకు కూడా పంపిస్తున్నారు. అపోహ ఎక్కువ మిగిలిపోయింది దీనిలో.
Sir DN Reddy గారు, మీరు అన్నట్టుగా ఐఐటీలు కానీ, యూనివర్సిటీలు కానీ, మెడిసిన్ కళాశాలలు కానీ అన్నీ కూడా పెరుగుతూనే ఉన్నాయి. అయినప్పటికీ ఇప్పటికీ పేద మధ్యతరగతి వారందరికీ కూడా ఈ ఐఐటీలో అదేవిధంగా మెడికల్ చదవడం అనేది ఒక అందని ద్రాక్షలా మారుతుంది. దీని పరిష్కారం ఏంటి?
బీద కుటుంబాలు తర్వాత లోయర్ ఇన్కమ్ గ్రూప్ వచ్చిన వాళ్ళకి కొంతవరకు ప్రభుత్వము మేలు చేకూరుస్తుంది, ఆర్థికంగా వాళ్ళకి సహకారం అందిస్తున్నారు, ఎందుకంటే రిజర్వేషన్ పాలసీ ప్రభుత్వ పరంగా ఉందని. తర్వాత హయ్యర్ ఇన్కమ్ గ్రూప్ వాళ్ళు ఏంటంటే వాళ్ళకి ఎక్కడైనా చదివించి ఇక్కడ రాకపోయినా కూడా విదేశాల్లో విద్యార్థులను పంపించి 50 లక్షల నుంచి 70 లక్షలు ఖర్చు పెట్టి కూడా చదివిస్తున్నారు. ఎటుకూడి ప్రాబ్లం వచ్చింది, మధ్యతరగతి కుటుంబాల వాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఎందుకంటే వీళ్ళకి గవర్నమెంట్ సపోర్ట్ తక్కువ వస్తుంది, అదే హయ్యర్ లెవెల్ ఆఫ్ ఇన్కమ్ లేక వీళ్ళు దేశ విదేశాల్లో కానీ పెద్ద పెద్ద వాడు పంపించడానికి మెరిట్లో రాని విద్యార్థులకి చాలా ఇబ్బందికరంగా ఉంది. ఎందుకంటే తల్లిదండ్రుల మీద భారం ఎక్కువ పడుతూ ఉంది. దీనికి ప్రభుత్వ పరంగా కొన్ని కళాశాలలు, కొన్ని యూనివర్సిటీలు ఓపెన్ చేస్తున్నారు, కానీ బట్ ఫీజుల భారం ఎక్కువ ఉండటం వలన మధ్యతరగతి కుటుంబాల వాళ్ళు కొంచెం మరి చాలా అప్పులు చేసి పిల్లల్ని చదివించాలి అండ్ మెరిట్లో రాకపోతే చాలా ఇబ్బంది పడి అట్లాంటి వేరు వేరు ప్రైవేట్ యూనివర్సిటీస్లో కానివ్వండి, దేశ విదేశాల్లో పంపించి చాలామంది ఖర్చు పెట్టుకొని చాలా ఇబ్బందులు పాలైన కేసులు చాలా ఉన్నాయి. అంటే నాకు కూడా చాలామంది పేరెంట్స్ డిప్రెస్ అయ్యి వచ్చి కన్సల్టెన్సీ కూడా చేస్తుంటారు. సో వాళ్ళు అంటే విదేశ విద్య కూడా చాలా ఎక్స్పెన్సివ్ అండి. ఇప్పుడు వాళ్ళు ఏంటంటే ఒక క్రెడిట్కి $1,000 అంటారు. అంటే 3 క్రెడిట్లు ఒక సబ్జెక్టు, అంటే $3,000. ఒక సెమిస్టర్లో $9,000. $9,000 అంటే 7 లక్షలు. మళ్ళీ నివసించడానికి ఒక 7 లక్షలు, అంటే ఒక సెమిస్టర్కి 14-15 లక్షల రూపాయలు ఖర్చు పెట్టాలి. సో ఇవన్నీ మధ్యతరగతి కుటుంబాలు చేయనికి రాదు. ఇక్కడే మెరిట్ ప్రకారం దేశంలోని ప్రభుత్వమే వీళ్ళకి ఎకనామికల్లీ వీకర్ సెక్షన్కి కొంచెం ఆదుకోవాల్సిన అవసరం ఉంది. అవసరమైతే పర్సంటేజ్ కూడా పెంచాలి వీళ్ళకి.
Okay sir.
ఎందుకే వేరే విధంగా వీళ్ళకి వనరులు సమకూర్చే అవకాశం లేదు. కాబట్టి కార్పొరేట్ కళాశాలలో కానివ్వండి, ప్రైవేట్ యూనివర్సిటీలు కూడా ఫీజులు ఎక్కువ విపరీతంగా ఉన్నాయి. 1000+ యూనివర్సిటీస్ ఉన్నాయి ఇప్పుడు మొత్తం దేశం మొత్తం మీద. కాలేజీలు చూసుకున్నా కూడా చాలా వచ్చినాయి. ఫీజులు చాలా విపరీతంగా ఫీజులు ఛార్జ్ చేస్తున్నారు. సో కాబట్టి వీళ్ళకి కొంత గవర్నమెంట్ తరపున లోయర్ ఇన్కమ్, మిడిల్ ఇన్కమ్ వీళ్ళకి కొంచెం ప్రభుత్వం పరంగా సపోర్ట్ చేయాల్సిన అవసరం ఉంది. ఆర్థికంగా కానివ్వండి, సామాజిక పరంగా కానివ్వండి, ఎంతో మంచి మేలు చేయాల్సిన అవసరం ఉంది.
Okay sir. ఓకే వినాయక్ రెడ్డి గారు, అంటే పిల్లల ఆహారం, ఆరోగ్యం, అదేవిధంగా దుస్తులు ఇలాంటి రోజువారీ ఖర్చుల కోసం తమ ఆదాయంలో సుమారు 41% ఖర్చు చేస్తుంటే కేవలం చదువు కోసమే 59% ఖర్చు చేస్తున్నట్టు ఎడ్యు ఫండ్ అనే ఒక సంస్థ ఇటీవల ఒక సర్వేలో చెప్పింది. అయితే ఇంత తల్లిదండ్రులకు గుదిబండలాగా మారుతున్నటువంటి ఈ చదువుల కోసం ఖర్చులను ఎలా సార్ తగ్గించడం?
నేషనల్ బడ్జెట్ లోపల జీడిపి కనీసం ఒక 6% అయినా కేటాయించాలి. రాష్ట్రాల లోపల ఆయా రాష్ట్రాల లోపల కనీసం 20% అన్న ఎడ్యుకేషన్ బడ్జెట్ ని కేటాయించినట్లయితే, ప్రభుత్వ సంస్థల్ని యూనివర్సిటీస్ వరకు కూడా పటిష్టం చేసినట్లయితే ఈ ఫీజుల భారం ప్రైవేట్ సెక్టర్ నుంచి వెళ్ళి కూడా మన గవర్నమెంట్ స్కూల్స్ కి, కాలేజెస్ కి, యూనివర్సిటీస్ కి రావడానికి అవకాశం ఉంటుంది. రెండవది, మీరు కేరళ ఎగ్జాంపుల్ కాక తీసుకున్నట్లయితే కేరళ లోపల ఇప్పటికీ ఏ ప్రభుత్వాలు వచ్చినా కానీ వాళ్ళ పాలసీ మాత్రం ఎడ్యుకేషన్ పట్ల ఒకే రకంగా ఉంటుంది. అక్కడ దాదాపు 80% విద్యార్థులు ప్రభుత్వ పాఠశాలల్లో చేరతారు. ప్రభుత్వ పాఠశాలల్లో రాని విద్యార్థులు మాత్రమే ప్రైవేట్ స్కూల్స్ పోతారు. మన దగ్గర తెలంగాణలో కాక మీరు చూసినట్లయితే దాదాపు ప్రైమరీ స్కూల్ నుంచి వెళ్ళి 10th వరకు 60 లక్షలు, 62 లక్షల మంది స్టూడెంట్స్ ఉంటే ప్రైవేట్ దాంట్లో 30-33 లక్షలు ఉన్నట్లయితే ప్రభుత్వ స్కూళ్ళ లోపల కేవలం 28-29 లక్షల మంది మాత్రమే ఉంటున్నారు. దీన్ని పటిష్టం చేయాలంటే ప్రభుత్వం యొక్క పట్టుదల పెరగాలి. అంటే విద్యార్థులకి నాణ్యమైన విద్యతో పాటు తల్లిదండ్రుల మీద విద్యకు కేటాయించే డబ్బు ఏదైతే ఉంటుందో దాన్ని తగ్గించడానికి ప్రభుత్వాలు కృషి చేయాల్సిన అవసరం అయితే చాలా ఉంది. ముఖ్యంగా యూనివర్సిటీస్ లోపల మీరు చూసినట్లయితే 80% ఫ్యాకల్టీ లేరు. ఇంతవరకు గత 10-15 సంవత్సరాల నుంచి కూడా నేషనల్ లెవెల్లో కానీ స్టేట్ లెవెల్లో కానీ వీటిని అపాయింట్మెంట్ చేయడం కూడా చాలా మంది ప్రైవేట్ ఎడ్యుకేషన్కి పోవడానికి అవకాశం ఉంది.
ఓకే
ఈ ఇంజనీరింగ్ అండ్ మెడికల్ ఈ రెండు ప్రధానంగా తీసుకున్నట్లయితే మధ్యతరగతి వాళ్ళు తమ ఆస్తుల్ని అమ్ముకోకుండా ఫీజులు కట్టే పరిస్థితి లేదు తెలంగాణ లోపల నాకు తెలిసి.
ఓకే వినాయక్ రెడ్డి గారు, ప్రమాణాలు పెంచడం అంటే ఏంటి సార్? అంటే ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయి? ప్రమాణాలు పెంచడం అంటే పాఠశాలలకు గోడలకు రంగులు వేయడం, అక్కడ ముగ్గులు వేయడం, లేదా తెలుగు మీడియం నుంచి ఇంగ్లీష్ మీడియం మార్చడం, ఇలా చేస్తే సరిపోతుందా? వారి ప్రమాణాలు పెరుగుతాయా?
లేదండి, అట్లా ఏదో బిల్డింగులు కట్టడం కానీ లేకపోతే వాళ్ళకి ఇది కాదు. ముఖ్యంగా ఈ టీచర్స్ అపాయింట్మెంట్ అనేది ప్రధానమైంది. మన దగ్గర విద్యా ప్రమాణాలు ఎట్లా ఉన్నాయంటే 6 to 14 years వాళ్ళు తమ మాతృభాషలో కూడా అనర్గళంగా వాళ్ళ పాఠాలు చదివే పరిస్థితి లేదు. కొన్ని స్కూళ్ళల్లో ఏమో టీచర్స్ అసలు లేకుండా పోయారు. అందువల్ల కొన్ని స్కూళ్ళల్లో టీచర్స్ ఉన్నారు. వీళ్ళు చేయాలి అంటే ప్రభుత్వము ముందు ప్రధానంగా మౌలిక వసతుల్ని కల్పించి టీచర్స్ ని అపాయింట్ చేసి రెగ్యులర్ గా వాళ్ళ మీద మానిటరింగ్ చేసి అక్కడ స్కూలు నిరంతరంగా జరిగేటట్లుగా చూసినట్లయితే ప్రమాణాలు పెరగడానికి అవకాశం ఉంటుంది, లేకపోలేదు. కానీ ప్రభుత్వం పట్టుదల ఉండాలి.
Yes sir. Okay okay DN Reddy గారు, అంటే విద్యా ప్రమాణాలు అదేవిధంగా టాప్ రేటెడ్ విద్యా సంస్థల విషయానికి వచ్చినట్లయితే గ్రామీణ ప్రాంతాలకు పట్టణ ప్రాంతాలకు తేడా ఎలా ఉంది? అదేవిధంగా అందరికీ అన్ని స్థాయిల్లో, అంటే గ్రామీణ ప్రాంతాలు, పట్టణ ప్రాంతాలు, అదేవిధంగా పేదలు, మధ్యతరగతి, ఉన్నత వర్గ అన్ని వర్గాలకు సమానంగా ప్రమాణాలతో కూడిన విద్య అందాలంటే ఏం చేయాలి?
గ్రామీణ ప్రాంతాల్లో చదువుకునే విద్యార్థులు నాలెడ్జ్ బేస్ బాగుంటుందండి. మ్యాథమెటిక్స్, సైన్స్లో కూడా చాలా నిష్ణాతులు ఉంటారు విద్యార్థులు. ఒకటేంటంటే గ్రామీణ ప్రాంతంలో విద్యార్థులకి ఒక డెఫిషియన్సీ ఏంటంటే ఇంగ్లీష్ స్పీకింగ్ ఎబిలిటీ ఒకటి, తర్వాత communication, that leadership qualities, personality అవన్నీ కొంచెం తక్కువ ఉంటాయి సిటీ విద్యార్థులతో కంపేర్ చేసుకుంటే. అదేవిధంగా ఏంటంటే సిటీలో టీచింగ్కి ప్రిఫరెన్స్ ఇస్తారు. అందుకని ఇక్కడ పాఠశాల కానీ కళాశాల కానీ క్వాలిఫైడ్ టీచర్స్ ఎక్కువ ఉంటారు సిటీస్లో, టౌన్స్లో. అదే గ్రామీణ ప్రాంతంలో ఛాలెంజ్ ఏంటంటే మనకి నాణ్యతమైన విద్యను అందించే బోధన చేసేటువంటి టీచర్స్ కొరత ఉంది. ఇవాళ రేపు ఏంటంటే IT రంగం కానివ్వండి, ఫారెన్ యొక్క క్రేజ్ కానివ్వండి, ఈ టీచింగ్ ఉద్యోగానికి వచ్చేవాళ్ళు చాలామంది తగ్గిపోయారు. ఒకప్పుడు మేము చదువుకునేటప్పుడు టీచర్స్ నిష్ణాతులు చాలా గొప్ప గొప్ప టీచర్లు ఉండేవాళ్ళు. మ్యాథమెటిక్స్ కానీ, సైన్స్ కానీ, ఇంగ్లీష్ కానీ, సోషల్ సైంటిస్ట్ కానీ ఎంతోమంది ఉండేవాళ్ళు. మరి ఈరోజు గ్రామీణ ప్రాంతాల్లో రిక్రూట్మెంట్ లేదు. టీచర్స్ డిఎస్సి అని, కాంట్రాక్ట్ టీచర్స్ అని వాళ్ళ కమిట్మెంట్ తక్కువ. దాంతో ఏంటంటే వాళ్ళని మంచి స్టూడెంట్స్కి నాలెడ్జ్ బేస్ గ్రామీణ ప్రాంతాల్లో ఎక్కువ ఉంటుంది అర్బన్ కంటే కూడా. మీరు ఈ మధ్య సివిల్ సర్వీస్లో కూడా చూడండి, తర్వాత అనేక అనేక రంగాల్లో చూస్తే కూడా గ్రామీణ ప్రాంతం వచ్చిన విద్యార్థులు ఎక్కువగా రాణిస్తున్నారు. కాబట్టి ఏంటంటే వీళ్ళకి మెయిన్గా నేను చెప్పినట్టుగా ఇంగ్లీష్ కమ్యూనికేషన్ ఒకటి, పర్సనాలిటీ ఒకటి రావాలి, టెక్నాలజీ యూసేజ్ రావాలండి. అంటే ఇవాళ రేపు ఏంటంటే ప్రపంచవ్యాప్తంగా IT రంగం కానివ్వండి, IT రంగం అభివృద్ధి చెందింది. ఇప్పుడు ఎన్ని ఉద్యోగాలు కూడా ఐటీలో కానీ, కంప్యూటర్ సైన్స్లో కానీ, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో కూడా ఉన్నాయి. వీళ్ళకి ఎక్స్పోజర్ అనేది గ్రామీణ ప్రాంతంలో చాలా తక్కువగా ఉంటుంది. అక్కడ ఉన్న పరిస్థితులను బట్టి వాళ్ళకి ఎక్కువ అవగాహన రాదు. ఎందుకంటే ఈ స్కూల్స్లో కూడా కంప్యూటర్స్ కోర్సులు కానివ్వండి, ఇంటర్నెట్ అవైలబిలిటీ కానీ, తర్వాత పవర్ షార్టేజ్ కానీ, ఇవన్నీ కూడా కొంచెం, తర్వాత ఇన్స్ట్రక్టర్స్ కానీ అవైలబిలిటీ తక్కువ ఉంటుంది. అందువల్ల దీనిలో కొంచెం వీక్నెస్ ఉంటుంది గ్రామీణ ప్రాంత విద్యార్థులు. అవి కనుక ప్రభుత్వ పరంగా చర్యలు తీసుకొని డిజిటల్ క్లాస్ రూమ్స్ కానివ్వండి, వాళ్ళకి కాంటెంట్ క్రియేట్ చేయడం కానీ, బోధనా పద్ధతులు కానీ, teaching learning practices, pedagogical practice, వసతులకు మౌలిక వసతులు, Vinayaka Reddy గారు చెప్పినట్టుగా మౌలిక వసతులు క్రియేట్ చేయాలి.
Okay,
యాంబియన్స్ స్కూల్లో యాంబియన్స్ క్రియేట్ చేస్తే డెఫినెట్గా గ్రామీణ ప్రాంత విద్యార్థులు మంచి భవిష్యత్తు ఉంటుంది రాష్ట్రంలో. అందుకని మన ప్రభుత్వాలు ఎక్కువ గ్రామీణ ప్రాంతంలో ఉన్న విద్యా సంస్థల మీద ఎక్కువ శ్రద్ధ చూపించి వాళ్ళని పైకి తీసుకురావాల్సిన అవసరం ఉంది. విద్యకి ఎంత ఖర్చు చేసినా కూడా నష్టం లేదండి.
yes sir, okay,
సో సామాజిక పరంగా ప్రభుత్వాలు ఖర్చు చేస్తున్నాయి, అదేవిధంగా సేమ్ విద్య కూడా ఎక్కువ, విద్యా వైద్యము వీటికి ఎక్కువ ఖర్చు చేస్తే ఎప్పుడైనా భవిష్యత్తు తరాలకి ఉపయోగపడుతుందని నా అభిప్రాయం.
okay okay ఓకే Vinayak Reddy గారు, ఇప్పటికే ఇంత భారంగా మారింది, కనీసం ప్రతి ఏటా కనీసం 10% ఖర్చులు పెరుగుతూనే ఉన్నాయి. అయితే ఈ నేపథ్యంలో అసలు ఏం చేయాలంటే ప్రీ ప్రైమరీ నుంచి ఉన్నత విద్య వరకు ఏం చేయాలి? మీరు అన్నట్టుగా ఒకటి ప్రభుత్వ విద్యా సంస్థల్లో ప్రమాణాలు పెంచాలంటున్నారు, మరొక వైపు ప్రైవేట్ విద్యా సంస్థలను నియంత్రించాలంటున్నారు. ఈ రెండు విషయాలు ప్రాక్టికల్గా జరగాలంటే ప్రభుత్వ పరంగా కానీ విద్యా వ్యవస్థలో ఉన్న భాగస్వామ్యులైన అందరి నుంచి ఎలాంటి భాగస్వామ్యం అవసరం?
నేను ఇంతకుముందు చెప్పినట్లు వీళ్ళు ఎటువంటి విద్యా సంస్థల్ని నియంత్రించడానికి 1994లో 1194 జీవో తీసుకొచ్చారు. అన్నీ ఉన్నాయండి జీవోలు. అంటే ఇటువంటి ఇప్పుడు కార్పొరేట్ కాలేజెస్ లోపల
అవును, అందుకే ప్రాక్టికల్గా జరగాలంటే ఏం చేయాలి? జీవోలు ఉన్నాయి, అనేక నిబంధనలు ఉన్నాయి, కానీ క్షేత్రస్థాయిలో మార్పులు జరగడం లేదు కదా.
ప్రభుత్వం ప్రైవేటు విద్యా సంస్థల మీద ప్రభుత్వ నియంత్రణ పెరగాలి. రెండవది ఏంటంటే ముఖ్యంగా ఈ ప్రభుత్వ ఇప్పుడు ఈ కార్పొరేట్ కాలేజెస్ కానివ్వండి, ఇంజనీరింగ్ కాలేజ్, యూనివర్సిటీస్ కానివ్వండి చూస్తే ప్రభుత్వ పెద్దలే ఉంటాయి. ప్రభుత్వ పెద్దలే ఉంటాయి కాబట్టి ఏం చేస్తారంటే ఎవరైనా నియంత్రించడానికి ప్రయత్నం చేసినట్లయితే వాళ్ళు దాన్ని అడ్డుకోవడం ద్వారా కూడా పరిస్థితులు వేరవుతున్నాయి. అందువల్ల ఏమవుతుందంటే ప్రభుత్వంలో ఉన్న వాళ్లే కాకుండా బయట ఉన్న వాళ్ళు కూడా విద్యావంతులు కానివ్వండి, లేకపోతే సమాజ హితం కోరేవాళ్ళు కూడా ప్రభుత్వం తోటి నిత్యము పరస్పరం చర్చించుకొని ఈ విద్యని ఎట్లా ముందుకు తీసుకుపోవాలి, విద్యా ప్రమాణాలు గ్రామీణ ప్రాంతాల్లో ఎట్లా పెంపొందించాలి. టీచర్స్ చాలా మంది ఏం చేస్తారంటే బయట ప్రాంతం నుంచి వెళ్ళి ఉదయం పోతారు, మళ్ళీ సాయంత్రం వచ్చేస్తుంటారు. కానీ విద్యార్థులతోటి వాళ్ళకుండే ఇంటరాక్షన్ అనేది చాలా తక్కువ స్థాయిలో ఉంటుంది. అదే కార్పొరేట్లో ఏమవుతుందంటే వాళ్ళు మార్నింగ్ పోయినట్లయితే టీచర్స్ సాయంత్రం వరకు వాళ్ళు అదే కాలేజీలలో ఉండటము, వాళ్ళ ఇంటరాక్షన్ పెరగడం కూడా కొంత ఇక్కడ ఉన్న వాళ్ళకి ద్రోహం చేస్తుంది. ఈ ఫీజుల భారాన్ని తగ్గించడానికి ప్రభుత్వం తీసుకునే చర్యలే ప్రధానమైనవి.
Okay sir, thank you sir చర్చలో పాల్గొన్నందుకు. విద్యా ఖర్చులు రోజు రోజుకు భారంగా మారుతున్నట్టుగా స్పష్టంగా కనిపిస్తుంది. ఇది మరింత రోజు రోజుకు పెరుగుతూనే ఉంది కాబట్టి దీన్ని నియంత్రించాల్సిన బాధ్యత ప్రభుత్వాలతో పాటు సమాజాన్ని ప్రభావితం చేసే ప్రతి వ్యక్తికి, వ్యవస్థకు, సంస్థలకు ఉందని నేటి నిపుణులు చెప్తున్నారు. ఇది నేటి ప్రతిధ్వని.